హైదరాబాద్లో ఓ తాగుబోతు వీరంగం సృష్టించాడు. పీకల దాకా తాగి ఏం చేస్తున్నాడో అర్థం కాక ఏకంగా రోడ్డుపై వెళ్తున్న పోలీస్ వాహనాన్నే ఆపాడు. అంతేకాదు, ఆ కారుకు అడ్డంగా నిలిచి పోలీసులపై రాళ్లతో దాడి చేయబోయాడు. ఇదంతా గమనించిన కొందరు వ్యక్తులు సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు. ఇదే వీడియోను సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడంతో వైరల్ గా మారుతోంది. ఇంతకు ఈ ఘటన ఎక్కడ జరిగింది, అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజుల్లో కొందరు వ్యక్తులు పనిపాట లేకుండా తాగుడే పనిగా పెట్టుకుంటున్నారు. రాత్రి పగలు తేడా లేకుండా ఫుల్లుగా తాగి కట్టుకున్న భార్యని, పిల్లల్ని వేధిస్తూ దారుణాలకు పాల్పడుతున్నారు. ఇంకొందరైతే తాగి రోడ్లపైనే సోయి లేకుండా నిద్రపోతూ వాహనదారులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇలాగే ఈ తాగుబోతు కూడా తాగిన మైకంలో ఏం చేస్తున్నాడో అర్థం కాక ఏకంగా పోలీసులపైన ఏదో చేయబోయాడు. ఇక విషయానికి వస్తే నగరంలోని పాత బస్తీ చార్మినార్ బస్ డిపో వద్ద తాగుబోతు హల్చల్ చేశాడు. రోడ్డుపై వెళ్తున్న పోలీస్ వాహనాన్ని ఆపేశాడు. అంతేకాదు, వారి కారుకు అడ్డంగా నిలిచి వారిని బండబూతులు తిట్టాడు. ఇంతటితో సరిపెట్టాడా అంటే అది లేదు, రాళ్లతో కారులో ఉన్న కానిస్టేబుల్ పై దాడికి యత్నించాడు. ఇదంతా గమనించిన కొందరు వ్యక్తులు సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు. ఇదే వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో క్షణాల్లో వైరల్ గా మారింది. దీన్ని చూసిన నెటిజన్స్ తాగిన మత్తులో ఇదేం పని భయ్యా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. చూసారుగా తాగుబోతు ఎలా ప్రవర్తించాడు. కేవలం ఈ వ్యక్తి మాత్రమే కాదు, ఇలా ఎంతో మంది తాగిన మైకల్లో ఏం చేస్తున్నారో అర్థం కాక మహిళలతో అసభ్యంగా ప్రవర్తించడం, లేదంటే రోడ్లపై వెళ్లే వారిని భయాందోళనకు గురి చేస్తూ ఉంటారు. ఇలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండడం ఉత్తమం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.